అందరికీ నమస్కారం. నేను మీ జ్యోతిష్య శిరోమణి జ్యోతిష్యరత్న డాక్టర్ జీవీబీ మురళీకృష్ణ, బ్రాహ్మణ వీధి, ముత్తుకూరు, నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. శని మీన రాశి ప్రవేశం జరుగుతూ ఉంది. ఎప్పటి నుంచి? మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు రాత్రి తొమ్మిది గంటల నలభై నాలుగు నిమిషాలకు. మరి శని మీనరాశి ప్రవేశము అని అంటే ఇక్కడ మళ్ళా మీనరాశిలో శని రెండున్నర సంవత్సరం ఉండడం జరుగుతుంది. మరి మీనరాశిలో శని సంచరించేటువంటి సమయంలో ఏ రాశికి ఎలా ఉంటుందో ఒక్కొక్క రాశి చెప్తూ ఉన్నాను. గత వీడియోలో మేషరాశి గురించి చెప్పాను. ఈరోజు ఈ వీడియో ద్వారా వృషభ రాశి ఫలితాలు చెప్తున్నాను. ఎందుకంటే గోచార ఫలితాలలో అత్యంత ప్రధానమైనది శని గోచార ఫలితం. ఎందుకంటే ఎక్కువ కాలం ఒక రాశిలో సంచరించేది శని మాత్రమే. రెండున్నర సంవత్సరం, టూ అండ్ హాఫ్ ఇయర్ ఒకే రాశిలో శని సంచరిస్తుంటే ఆ శని ఫలితాలు ఎలా ఉంటాయి? ఎందుకంటే కొంతమందిని తారుమారు చేయొచ్చు, కొంతమంది వృద్ధికి రావచ్చు, కొంతమంది ఇబ్బందులు పడవచ్చు. మరి ఇవన్నీ కూడా గోచారరీత్యా శని ఫలితాలు అత్యంతమైనటువంటి విశేషం. ఇప్పుడు ఈ వీడియో ద్వారా వృషభ రాశి వాళ్లకు శని మీనరాశిలోకి వచ్చినందువల్ల వృషభ రాశి వాళ్లకు ఎటువంటి ఫలితం వస్తుంది, మంచి ఫలితమా చెడు ఫలితమా, ఎలా ఉంటుంది వివరంగా చెప్తున్నాను, బాగా వినండి. వృషభ రాశి అంటే ఇక్కడ కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు ఉంటాయి. అదేవిధంగా రోహిణీ నక్షత్రం నాలుగు పాదాలు, ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉంటాయి. అదేవిధంగా మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. ఈ యొక్క ఈ తొమ్మిది పాదాలు వృషభ రాశిలో ఉంటాయి. అయితే ఇక్కడ కొంతమంది మాకు అసలు జన్మ నక్షత్రమే లేదండి, పుట్టిన డేట్ తెలియదు అనే వాళ్ళు ఉంటే దయచేసి కృతికా నక్షత్రంలో ఈ ఉ ఏ అనేటువంటి అక్షరాలు కానీ, లేదా రోహిణి నక్షత్రం ఓ వా వి ఉ అనే అక్షరాలు కానీ, మృగశిరాలో వే ఓ అనే అక్షరాలు కానీ వృషభ రాశి కిందకు వస్తాయి, గమనించండి. ఇప్పుడు వృషభ రాశి ఫలితాలు చెప్పేటప్పుడు శని మన రాశికి ఎక్కడ సంచరిస్తుంది, ఇది ప్రధానం, అందరూ గుర్తుపెట్టుకోండి. మన రాశి నుంచి శని మూడో రాశిలో సంచరిస్తున్నా, లేదా ఆరో రాశిలో సంచరిస్తున్నా, లేదా పదకొండో రాశిలో సంచరిస్తున్నా మనకు మంచి ఫలితాలు జరుగుతాయి. వృషభ రాశికి మీన రాశి ఏమవుతుంది? పదకొండో రాశి. కాబట్టి మే ఇరవై తొమ్మిదో తేదీ రాత్రి నుంచి, అంటే మే ముప్పై తేదీ నుంచి అనుకోండి గుర్తుకి, ఒక టూ అండ్ హాఫ్ ఇయర్ శని మే వృషభ రాశి వాళ్లకు ఎక్కడ సంచరిస్తున్నారు? మీనరాశిలో, అంటే ఏకాదశంలో లాభస్థానంలో శని సంచారం. అంటే వృషభ రాశికి శని మంచి ఫలితాలు ఇస్తాడు అని చెప్పచ్చు. ఎటువంటి మంచి ఫలితాలు ఇస్తాడు అనేది కూడా కొంచెం మనం గమనిస్తే వృషభ రాశికి శని ఏమవుతాడో తెలుసా? అటు లగ్నం పరంగా తీసుకున్నా రాశి పరంగా తీసుకున్నా శనిని వృషభ రాశికి పరమ రాజయోగ కారకుడు అంటారు. పరమ రాజయోగ కారకుడు అంటే బాగా కలిసి వచ్చే గ్రహం వృషభ రాశికి సహజంగా.
మరి అటువంటి గ్రహం ఎందుకయ్యా పరమరాజయోగ కారకుడయ్యా వృషభ రాశికి అంటే, ఆయనను మా భాషలో, మా జ్యోతిష్య పరిభాషలో భాగ్య రాజ్యాధిపతి అంటాం. అంటే మీకు సింపుల్గా అర్థం కావడానికి lord of the ninth house, lord of the tenth house అంటే వృషభ రాశికి తొమ్మిదో స్థానాధిపతి శని, పదో స్థానాధిపతి కూడా శని. తొమ్మిది అంటే కోణస్థానం, పది అంటే కేంద్రస్థానం. కేంద్రాధిపత్యము కోణాధిపత్యము ఒకే గ్రహానికి వస్తే ఆ గ్రహం పరమ రాజయోగాన్ని ఇస్తుందంటారు ఒక రాశికి. అదేవిధంగా తొమ్మిది అంటే లక్ష్మీ స్థానం, పది అంటే విష్ణు స్థానం. అలా కూడా వృషభ రాశికి శని పరమరాజయోగ కారకుడు. మరి ఇటువంటి పరమ రాజయోగ కారకుడు గోచారరీత్యా ఏకాదశంలో సంచరిస్తుంటే ఎంత మంచి ఫలితాలు వస్తాయో ఆ మంచి ఫలితాలు ఒకసారి మళ్ళీ మనం ఒకసారి వన్ వివరంగా చెప్తున్నాను, బాగా వినండి. నెంబర్ వన్, ఆరోగ్యరీత్యా వృషభ రాశిలో ఉన్నవాళ్ళు గతంలో చాలా కాలం నుంచి ఇబ్బందులు పడుతూ ఉంటే ఆరోగ్యం ఇప్పుడు కొంచెం కుదుటపడి మంచిగా ఆరోగ్యం బాగుపడి చాలా బాగా మీరు కోలుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. రెండు, వైద్యం అందక గతంలో ఏదైనా ఇబ్బందులున్నా, అసలు వైద్యమే లేదన్న జబ్బులు ఏదన్నా ఉంటే కూడా ఈ టూ అండ్ హాఫ్ ఇయర్లో మీకు మంచి వైద్యం కానీ మంచి మంచి వైద్యుడు కానీ లభించి ఖచ్చితంగా మీకు మంచి ఫలితం వచ్చేటువంటి వైద్యపరంగా ఆరోగ్యపరంగా మంచి ఫలితాలు వచ్చే అవకాశం వృషభ రాశి కనిపిస్తుంది. అంతేకాకుండా వృషభ రాశిలో ఉండేటువంటి బాగా చదువుకునే విద్యార్థులు ఉంటారు. గతంలో నీట్ ఎగ్జామ్ కానీ అంటే వైద్య విద్య కోసం పోటీ పడేవాళ్ళు కావచ్చు, లేదా మెకానికల్ ఎగ్జామ్స్ పోటీ పడేవాళ్ళు కావచ్చు, టెక్నికల్ కావచ్చు, ఎలక్ట్రికల్ కావచ్చు, ఎలక్ట్రీషియన్స్ కావచ్చు, ఇలాంటి విద్యలో ఉండి ఎవరన్నా గతంలో వెనకబడుతూ ఉంటే ఈ రెండున్నర సంవత్సరంలో తిరిగి మళ్ళా వీళ్ళందరూ పుంజుకునే అవకాశం, వాళ్ళు అనుకున్న గోల్స్ రీచ్ అయ్యే అవకాశం వృషభ రాశి వాళ్ళు కనిపిస్తుంది. ఇంకా అంతేకాకుండా వృషభ రాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఉద్యోగస్తులు ఎవరైనా ఉంటే ఈ టూ అండ్ హాఫ్ ఇయర్లో అంటే మార్చి ముప్పై తేదీ రెండు వేల ఇరవై ఐదు నుంచి మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగంలో మీకు మంచి ఇంక్రిమెంట్స్ రావడం కావచ్చు, మంచి ప్రమోషన్స్ రావడం కావచ్చు, ట్రాన్స్ఫర్ అయినా మంచి చోటకు పోవడం కావచ్చు, మంచి ప్రశంసలు రావచ్చు, రివార్డ్స్ పొందే అవకాశం ఉద్యోగస్తులు కనిపిస్తుంది. ముఖ్యంగా రక్షణ రంగంలో కానీ పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ ఉండే వాళ్ళకు కూడా మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా ఇక్కడ ఎవరైనా సరే పెట్రోల్ బంకు, డీజిల్ బంక్స్, అదేవిధంగా కోల్, ఐరన్, ఐరన్ ఓర్ కానీ, ఇలా సిమెంట్ బిజినెస్ కానీ, ల్యాండ్ బిజినెసెస్ చేసే వాళ్ళకు కూడా ఈ వృషభ రాశిలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం వాళ్ళకి ఖచ్చితంగా మంచి ఫలితం కనిపించేటువంటి అవకాశం కనిపిస్తుంది. తర్వాత గతంలో ఎవరన్నా వ్యాపారం ప్రారంభించాలా అని అనుకొని ఆగుంటారు, మంచి రోజులు లేవని ఆగుంటారు. అలా ఉన్న వాళ్ళు ఎవరు వృషభ రాశి వాళ్ళు ఉంటే ఇప్పుడు మీరు వ్యాపార ప్రారంభం చేయండి, కలిసి వస్తుంది. అయితే ఇలాంటివి చేసే ముందు మీ యొక్క పర్సనల్ ఆస్ట్రాలజర్ని కలిసి ఒకసారి సలహా తీసుకొని మీ దశ అంతర్దశ కూడా బేరీజు వేసుకుని మనం నిర్ణయం తీసుకుంటే మంచిది. టోటల్గా అయితే వృషభ రాశికి శని బలాలు బాగా అనుకూలంగా ఉన్నాయండి. అంతేకాకుండా ఇంకా మనం ఎక్కడ దృష్టి పెట్టచ్చు అని అంటే మీరు మానసికంగా కూడా చాలా ప్రశాంతంగా ఉండే అవకాశం ఉంటుంది. వృషభ రాశిలో ఉన్న పెద్దవాళ్ళు ఉంటే మీ సంతానం స్థిరపడే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మీ సంతానాలు ఎవరికైనా సరే సంతానం మీ సంతానానికి సంతానం లేదని ఎవరైనా బాధపడుతూ ఉంటే, మనవాళ్ళు మనవరాళ్ళు పుట్టట్లేదని బాధపడుతుంటే అలాంటి పెద్దవాళ్ళు కూడా మంచి గుడ్ న్యూస్ వినే అవకాశం ఇక్కడ కనిపిస్తుంది. అదేవిధంగా ఈ రాశిలో ఉండే ఎవరన్నా సరే సంతానం లేని దంపతులు ఎవరన్నా ఉన్నా కూడా వాళ్ళకు కూడా కొంత మంచి ఫలితం కనిపించే అవకాశం ఉంటుంది. సంతానాలకి శనికి సంబంధం అని అనుకోకండి. ఎందుకంటే భాగ్యస్థానం అంటే పంచమా పంచమాధిపతి ఏకాదశం సంచరిస్తుంటే సత్సంతాన యోగాలు కూడా కలిగినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. అయితే అంతేకాకుండా ఇంకా కూడా ఎవరైనా సరే వ్యాపారాలు చేసేవాళ్ళు ఉంటారు. ముఖ్యంగా చింతపండు వ్యాపారం చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా బ్రహ్మాండంగా ఈ టూ అండ్ హాఫ్ ఇయర్ అనుకూలత ఉంటుంది. ఏ వ్యాపారం చేసేవాళ్ళైనా వృషభ రాశిలో ఉన్నారు అంటే మాత్రము ఎక్కువ లాభాలు పొందే అవకాశం ఉంటుంది. పబ్లిక్ రిలేషన్స్ బాగా మెరుగుపడతాయి. అంతేకాకుండా మీరు ఎక్కడ బిజినెస్ చేస్తున్నా మీకు అటు అధికారం నుంచి కానీ పబ్లిక్ నుంచి కానీ మంచి ప్రశంసలు ఉండే అవకాశం కనిపిస్తుంది. అంతేకాకుండా ఇంకా మనం వృషభ రాశి గురించి ఆలోచిస్తే ఇక భాగ్య రాజ్యాధిపతి ఎప్పుడైతే లాభస్థానంలో సంచరిస్తుండడం జరుగుతుందో మీకు సుఖాలు, మంచి సుఖాలు అంటే సుఖాలు ఎట్లా, ఫర్ ఎగ్జాంపుల్ వాహన సుఖం అంటే గతంలో వాహనాలు ఉండొచ్చు, వాహన ప్రయాణాలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతుండొచ్చు, కానీ ఇప్పుడు మీకు వాహన సౌఖ్యం లభించే లభించే అవకాశం ఉంది. నూతన వాహనాలు కొనుగోలు చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. మంచి మంచి వాహనాలు కొనుగోలు చేసే అవకాశం బాగా కనిపిస్తుంది. హౌస్ కన్స్ట్రక్షన్స్ కూడా జరిగే అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా ఇటుకల వ్యాపారాలు చేసేవాళ్ళు కూడా బాగా మంచి వృద్ధి కనిపిస్తుంది. ఇది దృష్టిలో పెట్టుకోండి. ముఖ్యంగా గోల్డ్ బిజినెస్ చేసే వాళ్ళని ఉంటే కూడా ఈ యొక్క వృషభ రాశి వాళ్ళందరికీ మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. వృషభ రాశి వాళ్ళకి చాలా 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 మంచి సమయం. నేను ఇప్పుడు ప్రస్తుతం మీకు శని సంచార ఫలితాలు మాత్రమే చెప్తున్నాను కాబట్టి ఇంకా గురు సంచార ఫలితాలు వాటి జోలికి వెళ్ళట్లేదు. కేవలం శని ఫలితాలు చెప్తున్నాను. వృషభ రాశి వాళ్ళకి ఈ పరమ రాజయోగ కారకుడు ఏకాదశ సంచారంలో చాలా మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ఇంకా ఏముండొచ్చు శనికి సంబంధించి మంచి ఫలితాలు వృషభ రాశి వాళ్ళకి ఇంకా ఏం కలుగుతాయనంటే, వృషభ రాశిలో ఉన్న వాళ్ళకి గతంలో ఏదైనా లిటిగేషన్స్ ఉన్నా, కోర్టు కేసెస్లు ఏదైనా ఉన్నా అవి ఇప్పుడు బయటపడే అవకాశం కూడా మీకు ఇక్కడ కనిపిస్తుంది. అంతేకాకుండా వృషభ రాశిలో ఉన్నవాళ్ళు గతంలో మెమోస్ ఏమైనా పొందున్నా, ఏదైనా సస్పెన్షన్స్లో ఎవరైనా ఉన్నా ఆ సస్పెన్షన్స్ రివోక్ అయ్యి తిరిగి మళ్ళీ వాళ్ళు రీజనరేట్ అయ్యి మళ్ళీ వాళ్ళ సర్వీసెస్లోకి వచ్చే అవకాశాలు కూడా బాగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా అప్పులు ఇచ్చేస్తుంటారు పాపం చాలామంది, అప్పులు రాక బాధపడుతుంటారు. అలాంటి వాళ్ళు ఉంటే ఇప్పుడు మీరు మంచి ఫలితం పొందే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా గత జన్మ కర్మ ద్వారా వచ్చిన ఇబ్బందులు ఏమన్నా ఉన్నా, అదేవిధంగా పితృదోషాలు ఉంటాయి జాతకాల్లో, ఆ దోషాలతో ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నా ఇప్పుడు కొంత మంచి ఫలితం పొందే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు మంచి ఫలితాలే చెప్పుకున్నాం, అయినా మీరు గుర్తుపెట్టుకోండి దయచేసి. ఇప్పుడు నేను చెప్పినవి కేవలం రాశి ఫలాలు మాత్రమే, కేవలం గోచార ఫలాలు మాత్రమే. గోచార ఫలితాలను సంపూర్ణంగా నమ్మి మనము జీవితంలో స్టెప్ వేయకూడదు. ఎందుకంటే ఇవి కేవలం ఒక ఎక్స్రే లాంటివి అంటారు, స్కాన్ లాంటి ఫలితాలు లగ్నం చూస్తే తెలుస్తాయి. కాబట్టి జాతక పరిశీలన చేయించుకోండి. గోచారీత్యా బాగుంది, ఇది ఫిఫ్టీ పర్సెంటే. ఇంకా మనం ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ మెయిన్ జన్మ లగ్నాన్ని చూడాలి, లగ్నాత్ ఏ దశ జరుగుతుందో చూడాలి, ఏ అంతర్దశ జరుగుతుందో చూడాలి. ఈ దశ అంతర్దశకు మీ లగ్నానికి అదేవిధంగా మీ భావాధిపతికి ఉన్న సంబంధం చూడాలి.
అదేవిధంగా అష్టకవర్గాలు ఉంటాయి, అవి చూడాలి. అప్పుడు మాత్రమే నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. అయితే జనరల్గా మంచి ఫలితం గోచారీత్యా బాగున్న సమయంలో మీ ఫలితాలు చిన్న ప్రయత్నాలతో ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ తల్లిదండ్రికి నమస్కరించండి, తల్లిదండ్రిని గౌరవించండి. తల్లి తండ్రి గురువు దైవం నలుగురిని బాగా గౌరవించండి. శని ఫలితాలు పొందాలంటే పేదలకు దానం చేయండి. సమాజంలో కష్టపడే వాళ్ళంటే మీకు చేతనైన సాయం చేయండి. వైద్యం అందుకు ఇబ్బంది పడేవాలంటే ఆర్థిక సాయం కానీ మందుల సాయం కానీ కొనిస్తుండండి. ఇవి చేయడం ద్వారా శని యొక్క మంచి ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంటుంది. వృషభ రాశి వృషభ రాశి వారందరికీ కూడా ఇక శని సత్ఫలితాలు ఇస్తానని మరొకసారి తెలియజేసుకుంటూ, దీనికి సంబంధించినటువంటి ఏదన్నా సందేహాలుంటే నా phone number double nine four double nine one nine eight three zero నన్ను సంప్రదించగలరు. నమస్కారం.